కేంద్రం ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి స్పెసిఫిక్గా దీనికోసం ఇన్ని కేటాయింపులు అని చెప్పి ఏ నంబర్ చెప్పకపోయినా అమరావతి నిర్మాణానికని చెప్పి అక్కడ ఆ వెంచర్ నిర్మాణాలకని ప్రపంచ బ్యాంక్ దాని అనుబంధ సంస్థల నుండి 15,000 కోట్ల రూపాయలు రుణాలు ఇప్పిస్తాము అని, అంటే ఆంధ్రప్రదేశ్కు మామూలుగా వచ్చే FRBM పరిమితులకు మించి ఇది కేంద్రం పూచితో ఇచ్చేది కావచ్చు, క్లారిటీ ఇవ్వలేదు వాళ్ళు. మొత్తం మీద అప్పేనని చెప్పి క్లియర్గా అర్థమైంది. అయితే 15,000 కోట్ల రూపాయలు అమరావతి నిర్మాణాలకు అప్పు తెచ్చుకునేకి కేంద్ర పూచితో అడిషనల్గా అవకాశం ఇచ్చిన తర్వాత కొందరు జర్నలిస్టులు అనబడే వాళ్ళు, మేధావులు అనబడే వాళ్ళు, కొన్ని ఛానళ్ళు, టీవీ ఛానళ్ళు, కొన్ని పత్రికలతో వాళ్ళ గురించి చెప్పక్కర్లే. వీళ్ళందరూ కూడా చంద్రబాబు సాధించారు, చంద్రబాబు తీసుకొని వచ్చారు, కేంద్రం ధర్మం సంకీర్ణ ధర్మం పాటించింది, హై 15,000 కోట్ల అమరావతి. కానీ దీన్ని ఓ చిడతలు వాయించుకుంటూ పొగుడుతూ ఉంటే నాకు అర్థం కాలేదు మాస్టరు. FRBM పరిధికి లోబడి జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అప్పు చేసినప్పుడు రాష్ట్రం అప్పుల పాలైపోయాయి, శ్రీలంక అయిపోయాయి, అప్పుల పాలైపోయాయి, శ్రీలంక అయిపోయాయి, ఎవరు కట్టాలి? మన్నెత్తిని దీని తప్పు, వాళ్ళనెత్తిని తప్పు, అంతా అప్పులు చేసేసాడు, అప్పులు చేసాడు, అప్పులు చేసేసాడు అని చెప్పి అన్నారే. మరి ఇప్పుడు రాష్ట్రానికి ఉన్న అప్పుకు మించి ఇంకో ఒక్క అమరావతి కోసమే 15,000 కోట్లు అడిషనల్ అప్పు తెచ్చుకుంటుంటే ఈ అప్పును గొప్పగా ప్రచారం ఎట్లా చేస్తున్నారు మాస్టరు? నాకు ఒక ముక్క అర్థం కావట్లే. అప్పు కదా అది, మరి అప్పు తీసుకురావడం గొప్పతనం అయిపోయినా? మొన్న అప్పు చేస్తే అప్పుల పాలు చేసేసారు, అప్పులు అప్పులు అప్పులు, జగన్ అప్పుల పాలు చేశాడు, అప్పుల పాలు చేశాడు. తిన్నోళ్ళు కూడా రకరకాల రూపంలో ప్రతి ఇంటికి వచ్చి డబ్బులు వచ్చి తిన్నాడు, అంతా అప్పు చేసేసాడు, అంతా మన నెత్తిని అప్పు పెట్టేశాడు. మరి ఇప్పుడు ఇదేంది? ఇది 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 అమెరికా నెత్తిన పెడతాడా అప్పు ఏమైనా? ఇది అమెరికా నెత్తిన జో బైడెన్ కడతాడా? లేకపోతే రాబోయే కొత్తగా అమెరికా అధ్యక్షుడు ఆయన వాళ్ళు ఏమైనా కడతారా? ఎవరు కట్టాలి ఇది? అదే క్లారిటీ ఇవ్వాలి. కేంద్రం కడుతుందా, రాష్ట్రం కడుతుందా అని. కేంద్రం ఎందుకు కడుతుంది? కట్టేటట్లయితే గ్రాంట్స్ లేకుంటే ఇంకోటి ఇంకోటి అనేవాళ్ళు, వాళ్ళు అప్పు తీసుకొని ఇచ్చేవాళ్ళు సాయం కింద. అప్పు ఇప్పిస్తామంటున్నారు పూచిగా మధ్య మీరు ఎవరైనా మీరు ఎవరికైనా ఇప్పిస్తుంటారు కదా, అట్లా వీళ్ళు ఇప్పిస్తామంటున్నారు. కట్టుకోవాల్సింది వాళ్ళే. ఏపీ కట్టకపోతే అప్పుడు కేంద్రం వాళ్ళు బాధ్యత వహించాల్సి ఉంటుంది. కట్టకొని అటు ఉంటారు కదా, నీ దగ్గర నా దగ్గర పిండి వసూలు చేస్తారు. మరి ఆయన అప్పులు చేస్తే అది ఒక పరిధికి లోబడి అప్పుల పాలు ఎట్లా అయింది? ఇప్పుడు ఆ పరిధిని మించి ఎక్స్ట్రా 15,000 కోట్లు ఒక్క అమరావతి పేరు మీద అప్పు చేస్తే అది గొప్ప కార్యం ఎట్లా అయింది? నాకు అర్థం కాలేదు మాస్టర్, ఎట్లా అయింది?
ఎందుకు ఈ చిడతలు ఎందుకు వాయిస్తున్నారు? ఎట్లా ఇది మంచిది? ఏమోరా బాబు, నిజంగా ఏం జర్నలిస్టులు, ఏం మేధావులు, ఏం పత్రికలు, ఏం టీవీ ఛానళ్ళు, ఏంది హడావిడేందో ఏం పడు.